జియో ఈ ప్లాన్ కాలింగ్ తక్కువ డేటాను ఉపయోగించే వారికి మాత్రమే కాకుండా ఓటీటీ కంటెంట్ ఇష్టపడే వారికి కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది జియో టీవీ, జియో ఏఐ క్లౌడ్లకు ఉచిత యాక్సెస్ అందిస్తుంది. ఇది ఎంటర్టైన్మెంట్, డిజిటల్ స్టోరేజ్ అవసరాలను కూడా తీరుస్తుంది. ఈ వాల్యూ ప్యాక్ ప్రత్యేకంగా సెకండరీ సిమ్ ఉన్న లేదా తక్కువ ఇంటర్నెట్ ఉపయోగించే కస్టమర్ల కోసం రూపొందించినట్లు కంపెనీ చెప్తోంది. ఈ ప్లాన్ వినియోగదారులకు 189 రూపాయలకు మాత్రమే అందుబాటులో ఉంది. 189 రూపాయలు మీరు 28 రోజుల అపరిమిత కాలింగ్ డేటా, ఉచిత ఎస్ఎంఎస్లను పొందుతారు. ఎయిర్టెల్లో కూడా 199 రూపాయలకి ఇలాంటి ప్లాన్ అందిస్తోంది. ఈ ప్లాన్ చెల్లుబాటు కూడా 28 రోజులు. ఇందులో అపరిమిత కాలింగ్, 2 జీబీ డేటా, 300 ఉచిత ఎస్ఎంఎస్, ఉచిత నేషనల్ రోమింగ్ ఉన్నాయి. ఎయిర్టెల్ వినియోగదారులు దీంతో 17,500 రూపాయల విలువైన పర్ప్లెక్సిటీ ఏఐ సబ్స్క్రిప్షన్ కూడా పొందుతారు. ఇదొక ప్రత్యేక డిజిటల్ సాధనం. బ్యాకప్ లేదా సెకండరీ కనెక్షన్గా తమ నెంబర్ను ఉపయోగించే వినియోగదారులకు కూడా ఇది మంచి ప్లాన్. మొత్తం మీద జియో కొత్త 189 రూపాయల ప్లాన్, ఎయిర్టెల్ 199 రూపాయల ప్లాన్ రెండు తక్కువ బడ్జెట్ ప్లాన్లు. ఈ రెండు ప్లాన్లు వాటి స్వంత ప్రత్యేకతలున్నాయి.